Hi friends, welcome to Satya kitchen channel స్వాగతం అండి. అయితే సత్య కిచెన్లో ఈరోజు వీడియోలో రోడ్డు సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుకులు ఏ విధంగా చేస్తారో నేను చేసి చూపిస్తాను చూడండి. ఇంట్లోనే ఎలాగ తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నూనె కూడా ఎక్కువగా పీల్చకుండా ఎలాగుండాలని చెప్తాను చూడండి. ఈ చనపునుకులకి ఏంటంటే ముందుగానే నేను గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. మనకి హెల్త్ కూడా మంచిదే కదా. అయితే డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే మైదా పిండి వాడొద్దు అంటున్నారు. అందుకని నేను మైదా పిండిని తీసుకోలేదు, గోధుమ పిండి తీసుకున్నాను. మీకు నచ్చితే మైదా పిండి తీసుకోండి, ఏదైనా బాగానే ఉంటుంది. ఆ కప్పు గోధుమ పిండికి అరకప్పు పెరుగు, ఆ తర్వాత ఒక పావు స్పూను సోలగుండ వేస్తే అంటే కొద్దిగా పొంగుతాయి అన్నమాట సోలగుండ వేస్తే అనేసి. తర్వాత కొద్దిగా జీలకర్ర చేతిలోనే వేసుకొని రెండు చేతుల మధ్యలో వేసి అందుకు ఇలాగా నలిపేసి వేయండి, బాగుంటుంది, టేస్ట్గా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది. అలా జీలకర్ర వేసే కంటాను. తర్వాత సాల్ట్, ఇవన్నీ ముందు ఒక్కసారి ఇలా కలపండి. ఇవి కలిపిన తర్వాత ఆ తర్వాత పుల్లటి పెరుగు ఉంటే మీరు పెరుగు వేసుకోండి, లేదంటే మామూలు పెరుగైనా పర్వాలేదు వెయ్యండి. ఈ విధంగా కలుపుతూ అంతా కలిసేటట్టు బాగా కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలపండి, ఒకేసారి వాటర్ వేయొద్దు. ఎందుకంటే ఒకేసారి వాటర్ వేసుకుంటే జారుడుగా వచ్చేస్తే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది అనమాట. మనకి ఆయిల్ పీల్చుకుంటే కూడా కావాలి అండి. ఈ విధంగా అంతా ఇలా కలపాలండి. పిండి అంతాను కలుపుతుండే నీళ్ళు తక్కువ తక్కువే పడతాయి చూడండి. ఒక పావు కప్పు కన్నా ఎక్కువ పట్టవు వాటరు. ఆ ఉంది మీరు మజ్జిగైనా వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకుని కలుపుకోవచ్చండి. అండి ఈ విధంగా ఇలా బాగా బీట్ చేయాలన్నమాట. చూసారా, బీట్ చేస్తుంటే ఖాళీ ఖాళీ కనిపిస్తుందా? అలా రావాలి. వస్తే మనకి పునుకులు లోపల గుల్లగా ఉంటాయి అన్నమాట. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం మనం. ఇదంటే 2 గంటలు 2-3 గంటలు నానితే సరిపోద్ది. అంటే మీరు పుల్లటి పెరుగు తీసుకోకపోతే మాత్రం ఒక 5 గంటలు నానబెట్టుకోండి, 4-5 గంటలు. పుల్లటి పెరుగు అయితే ఒక గంట 2 గంటలైనా సరిపోద్ది, అంతే. నెక్స్ట్ చట్నీ కోసం చూద్దామండి. చట్నీకి నేను ఇక్కడ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి, మీ కారాన్ని పెట్టి మీరు వేసుకోండి. ఈ చట్నీ దేనికైనా వాడుకోవచ్చు, కానీ చల్ల పునుకులకైతే మాత్రం ఈ చట్నీ నీళ్ళ చట్నీ అనమాట. నీళ్ళ చట్నీ చేసుకుంటాము, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. పని తక్కువ, రుచి ఎక్కువ. అలాగే మనకి ఖర్చు తక్కువే, తినేటప్పుడు కూడా ఎక్కువ మనకు వస్తుంది అనమాట. చూసారండి, చట్నీ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, పలుకు కూడా ఉండకూడదు. ఇప్పుడు వాటర్ వేయండి కొంచెం.
చూసారా, కొంచెం వాటర్ వేసేసి మరొకసారి ఒక 2 రౌండ్లు తిప్పేద్దాము. ఎందుకంటే మనకి నీళ్ళగా ఉండాలి కదా, పలచగా ఉండాలి చట్నీ. చిన్న ఆ తర్వాత ఇంకొన్ని గిన్నెలో తీసేసుకు వంపేసుకుందాం మొత్తం అంతాను. మనకి ఇడ్లీకైనా దోశలకైనా ఏట్లకైనా వాడుకోవచ్చండి చట్నీ మాత్రం. దీని విధంగా మనకి ఇందులోకి ఏంటంటే ఏమీ వేయలేదు, ఓన్లీ పుట్నాల పప్పు, తర్వాత ఇవి పచ్చిమిర్చి, ఇంకేం వేయలేదు అందులోనే. చూసారు కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది చట్నీ. రోడ్ సైడ్ చల్లపునుకులు వేస్తారు కదా, వాళ్ళ దగ్గర మాత్రం చట్నీ సూపర్గా ఉంటుంది కదండి. ఆ చట్నీ ఎలాగ చేస్తారని నేను అడిగాను, అడిగి ఈ విధంగా నేను చేశాను అనమాట. చూసారా? అయితే ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినపప్పు, నెక్స్ట్ ఇవన్నీ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపండి. తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒకటో రెండో ఎండుమిర్చి 2 ముక్కలు చేసి వేసేయండి. ఇవి కొద్దిగా వేగితే కదా, వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేయండి. పోపు అంతా వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోండి. అంటే ఇలా బాగుంటుంది అనమాట కరివేపాకు ఇలా ఉంటే. అంతే, స్టవ్ ఆపేసి మనం చట్నీ పోపు వేసేద్దాము. అంతేనండి, చట్నీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ చూసారా, పని కూడా తొందరగా తేలిపోద్దండి ఈ చట్నీ కోసం. ఈ చట్నీ కానీ చేసుకుంటే మనం సింపుల్ చట్నీ అండి. ఇక నెక్స్ట్ ఇప్పుడు మనం పునుకుల దగ్గరికి వద్దామండి. చట్నీ అయిపోయింది కదా, ఇప్పుడు చూడండి పునుకులకి కూడా ఇలాగే బాగా బీట్ చేయాలి. ఒక్కసారి ఇలా బాగా బీట్ చేసుకోండి. పలచగా అయిందనుకోండి ఆయిల్ పట్టేస్తుంది అనమాట, పలచగా లేకపోతే ఆయిల్ పట్టదు. పిండి కూడా చూసారా ఎలా పొంగిందండి. ఇప్పుడు కొద్దిగా నూనె కొద్దిగా వేడెక్కితే చాలు అండి, సరిపోతుంది. అయితే చూడండి, ముందుగా మనం చిన్న చిన్న ఉండలుగా చిన్న చిన్న ముద్దలాగా వెయ్యాలన్నమాట. ఇది ఏమాత్రం కొంచెం పెద్దగా వేసినా బోండా అయిపోద్ది అనమాట. అదేనండి మైసూరు బోండా అయిపోద్ది కొద్ది పెద్దవి అయితే కనుక. ఇలాగ చిన్న చిన్నవి వేయాలి. ఇవి చిట్టి పునుకుల్లాగా చూసారా ఎంత చిన్నగానో, ఇలా చిన్న చిన్నవి వేయండి, పెద్దగా వేయొద్దు. అవైతే ఇప్పుడు ఏంటంటే అవి ఈ బరువైన చేత తిరగబడవండి. మనం గరిటె పెట్టి ఇలాగ కలదీయాలి, తిరగేయాలి. తిరగేసి తర్వాత గరిటె పెట్టి పైన ఇలాగ ఇలా రౌండ్గా తిప్పాలన్నమాట. చూసారా రౌండ్గాన ఇలాగ తిప్పితే అవి అన్నీ మొత్తం తిరగబడుతూ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఎగుతాయి అన్నమాట. మనం గులాబ్ జాము తిప్పుతాం కదా, గులాబ్ జాము వేపుతాం కదా, ఆ విధంగాను.
చూసారా, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి ఈ టిఫిను. ఈ బ్రేక్ఫాస్ట్కి, బ్రేక్ఫాస్ట్ అని కదా, స్నాక్స్ అయినా సరే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు మాత్రం. ఈ విధంగా వేసి పెడితే వాళ్ళు ఎక్కువ రోడ్డు సైడ్కి వెళ్ళి ఇవే ఎక్కువ తింటారు పిల్లలు కూడా. చూడండి, అన్నీ ఈ విధంగా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో కలర్ కూడాను. సేమ్ మైదా పిండిలాగా వస్తాయి ఇవి కూడా. కాకపోతే అవి చిన్న కరకరలాడుతాయి, ఇవి కూడా కరకరలాడుతాయి, కానీ ఇవి తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. అది ఇవన్నీ ఈ విధంగా మొత్తం అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చిన్న చిన్నగానే. ఇవి మన కంటికి చిన్న పునుకులాగా కనిపిస్తున్నాయండి, కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అస్సలు మరవరండి తిన్న తర్వాత. చూడండి, ఆయిల్ కూడా పట్టలేదు కదా, చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ ఇప్పుడు ఈ చట్నీలో ముంచుకొని, చట్నీ వేసుకొని మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు నంచుకొని ఇవి తింటండి ఉంటుందండి మధ్య చాలా బాగుంటుంది కదా. అలాగే మా ఛానల్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చినట్లయితే అండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ మంచి వీడియోతో.